మడమ నొప్పి అనేది చాలా వరకు ఈ మధ్య కాలంలో వస్తున్న తరచు ప్రతి వారిలో కనిపిస్తుంది. ఈ మడమ నొప్పి అనేది ఏ విధంగా తగ్గించుకోవాలంటే, ఇదిగో ఇటుకను తీసుకొని ఇలా స్టవ్ మీద వేడి చేయాలి. వేడి చేసి అంతలోపల మనం ఏం చేయాలి, రెండు అది వేడయ్యే లోపల మనం ఏం చేయాలంటే 2 జిల్లేడాకులను తీసుకురావడానికి వెళ్తున్నాను. ఇప్పుడు అది వేడయ్యే లోపల మనం ఏం చేయాలి, ఈ 2 జిల్లేడాకులు తీసుకొని ఆ జిల్లేడాకులను సిద్ధంగా ఉంచుకోవాలి. మనము తీసుకొని ఆ రెండింటిని ఈ ఇటుక వేడైన తర్వాతకి దాని కింద పెట్టి దాని మీద ఈ 2 జిల్లేడాకులు పెట్టేసి ఎక్కడైతే మనకు మడిమ ప్రాంతంలో నొప్పిగా ఉంటుందో ఆ ప్రాంతాన్ని దాని మీద పెట్టి 5 నిమిషాల వరకు అలా పెట్టేస్తే మనకేమవుతుందంటే అక్కడ ఉన్న యొక్క వాపు అనేది తగ్గిపోతుంది, మడిమ నొప్పి అనేది తగ్గిపోతుంది. ఇలా ఒక 3-4 రోజుల పాటు చేసినట్లయితే మడిమ నొప్పి పూర్తిగా తగ్గిపోతుంది.